తండ్రైన దేవునికి కృతజ్ఞతలన్నీ, అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల పదిహేనవ తారీఖు గురువారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. మరొక అద్భుతమైన ఉదయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం స్వతంత్రాన్ని కలిగిన వారమై ఉన్నాం. దాస్యమనే కాడి క్రింద ఆయన లేకుండా చేశాడనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఆనాడు ధర్మశాస్త్రం కింద ఉన్నవారు విడుదల పొందారు. ఈనాడు పాపములో ఉన్నటువంటి వారు కూడా క్రీస్తు ద్వారా విడుదల పొందారు. అలాగే నేటి భారతదేశంలో ఉన్న మనమందరం బ్రిటిష్ వారి యొక్క చేతుల్లో నుండి విడుదల పొంది స్వతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాం. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకిచ్చిన స్వతంత్రాన్ని మనం కలిగిన వారమై మన దేశంలో ప్రతి ఒక్కరి యొక్క రక్షణ కొరకు ఆలోచన చేస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఇట్టి స్వాతంత్రాన్ని దేవుడు మనకిచ్చి నడిపిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతలు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చినటువంటి మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.